Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి వంకాయ మామిడికాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది. మన వైట్ రైస్ కాంబినేషన్కి వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. వంకాయ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా చాలా బాగా ఇష్టంగా తింటారు. దీనికి కానీ నేనైతే మన వంకాయ అయితే కట్ చేసి ఇలాగా salt వేసిన వాటర్లో అయితే పెట్టేశాను. ఇలా salt వేసిన వాటర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే వంకాయలు కండ్రెక్కకుండా అలాగే బ్లాక్ కలర్ రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే ఇది న్యాచురల్ పద్ధతిలో కుండలో చేద్దామని ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కుండలో రెసిపీ అయితే, టేస్ట్ మారుతుంది. మనకి ఎప్పుడో పాత పద్ధతిలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇంట్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎలా చేశానో ఏంటని చూసేద్దాం. ఇలాగ ఒక కుండ తీసుకొని, కానీ మన డేసాలో చేసేదానికన్నా ఇలా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. టేస్ట్ అయితే మీకు డిఫరెంట్గా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మనకి చేతుల్లో టపటపమని పగలగొట్టేయడం స్పీడ్ ఎక్కువ కదా, అందుకని కొంచెం కుండలో చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేయాలి. నేనైతే ఇలాగ ఆయిల్ వేసి పోపులు వేసేసాను. పోపులు కొంచెం చిటపటమన్నప్పుడైతే వంకాయ అయితే యాడ్ చేసేద్దాం. అలాగే పచ్చిగా పచ్చి కరివేపాకు కూడా వేసాను. స్మెల్ అయితే గుమగుమలాడుతుందండోయ్. చూసారు కదా, ఇప్పుడు సన్నగా తరుక్కున్న మన వంకాయ ముక్కలు అయితే ఇందులో వేసేద్దాము. చూసారా, ఇలాగ నేను వంకాయ ముక్కలు ఎప్పుడు కట్ చేసినా సరే వాటర్లోని కాస్త salt వేసి వేసేస్తానమాట. అలా వేయటం వలన మన పీసెస్ అనేవి బ్లాక్గా రావు, అలాగే ఫ్రెష్గా కూడా కనిపిస్తాయి. లేకపోతే కండ్రెక్కి మన కర్రీ అనేది టేస్ట్ వేరే రకంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మన పోపులు అయితే చిటపటమంటూ మంచి స్మెల్తో అయిపోయాయి కాబట్టి నేను మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసి కొంచెం salt వేసేస్తున్నాను. కర్రీలో కూడా salt ముందే వేసేసుకోవాలి, లేకపోతే చెప్తున్నాను కదా వంకాయ కర్రీ అనేది టేస్ట్ మారుతుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకైతే తెలుస్తుందని చెప్తున్నాను. చూసారు కదా, మనం కుండలో చేసేటప్పుడు ఎక్కువ గరిటెతో పెట్టి టపటపమని కలిపే కన్నా ఇలాగా మనకి నాప్కిన్ ఒకటి పట్టుకొని ఇలా కుదుపుకుంటే చాలా బెటరు. లేకపోతే కుండ పగిలిపోయే అవకాశం ఉంటుంది. మీకే కాదు నాకు కూడా భయమేనండి, ఎందుకంటే మనకి ఈ ప్యాన్ల మీద అలవాటు అయ్యి వీటిల్లో చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారు కదా, ఇలాగ చాలా చక్కగా కాస్త మనకి వంకాయ అనేది మగ్గింది కదా salt వేసుకోవటం వల్ల. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దాము. మీకు పేస్ట్ ఉంటే పేస్ట్ వేయండి, లేకపోతే అల్లం అల్లం తురుము అలాగే మనకి ginger garlic కొంచెం కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేసినా సరే సరిపోతుంది కర్రీకి. చూసారు కదా, మనకి ములక్కాడ లాస్ట్లో యాడ్ చేసుకున్న పర్వాలేదు, ఎందుకంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా మన ములక్కాయ అనేది. మనకి ఎండాకాలంలో మన చిన్నప్పుడు మన అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే ఉండేవాళ్ళు కదా. మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ కుండల్లో చేసి పెట్టే వంటలు ఎంత టేస్టీగా ఉండేవి. అలాగే ఎండల్లో మామిడి పండు, అలాగే మనకి ఉన్నాయి కదా తాటిముంజలు అంటారు కదా, తాటిముంజలు, అలాగే మొక్కజొన్న పోతులు, అలాగే మనకి సమ్మర్లో స్పెషల్ అయిన కర్బూజా, ఎక్కువ ఇవే కదా ఉంటాయి. అలాగే సపోటా పళ్ళు. నేను మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఎక్కువగా వేసవి సెలవుల్లోనే ఇవే ఎక్కువ తినేవాళ్ళము. బాగా చాలా స్వీట్ మెమోరీస్ ఉంటాయి చిన్నప్పుడు అయితే, చాలా బాగుండేవి కదా. ఇప్పుడైతే అందరికీ ఫాస్ట్ ఫుడ్లు అలవాటు అయిపోయారు, కానీ ఇలా అప్పట్లో అయితే చిన్నప్పుడైతే చాలా మంచి టేస్టీగా అవే ఎంతో టేస్ట్ ఉండేవి కదండి. మీకు మీకు గుర్తుండే ఉంటుంది కదా. చూసారు కదా, మన కర్రీ అయితే ఇలా దగ్గర పడిపోయింది. వంకాయ వంకాయ మగ్గిపోయింది, అలాగే ములక్కాడ కూడా మగ్గిపోయింది. అలాగే టమాటా వేసాం కాబట్టి గుజ్జుగా అయింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే salt కారం కూడా వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మనమైతే మగ్గించుకోవచ్చు. మీకు కర్రీలా కావాలి అనుకుంటే దగ్గరగా ఉంచుకోండి, లేదు పులుసులా కావాలి అనుకుంటే కాసేపు మగ్గిన తర్వాత దించేసుకున్నా సరిపోతుంది. అంటే ఇది టూ ఇన్ వన్ రెసిపీ అనమాట. మీకు ములక్కాడ వంకాయ పులుసులా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఇలా పులుసులాగా దగ్గరగా అయినప్పుడు ఆపేసుకున్నా సరే బాగుంటుంది సూపర్గా. లేదు మనకి కర్రీలాగా కొంచెం గుజ్జుగా రావాలి అనుకుంటే కాస్త ఎక్కువగా మగ్గించుకుంటే గుజ్జుగా అయిపోతుంది అంతే. చూసారు కదా, ఇప్పటికైతే ఇవన్నీ మొత్తం పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్టే. వంకాయ అలాగే ములక్కాడ కూడా చూసారు కదా విడింది కదా, అంటే చాలా చక్కగా మగ్గిపోయింది, చాలా బాగుంది కదా. స్మెల్ కూడా చాలా బాగుంది. మనకి ములక్కాడ ఫ్లేవరు ఈ వాటర్లో కలిసిందంటే మన వైట్ రైస్ వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి ఎంత బాగుంటుందో. చూసారు కదా, నేను చెప్పాను కదా ములక్కాయ చారులాగా కావాలి అనుకుంటే ఇలాగ ఈ ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకాస్త మనకి ముద్దగా కావాలంటే ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ములక్కడ కర్రీ అయితే రెడీ. లేదా వంకాయ ములక్కడ చారు అన్న అనొచ్చు, మనం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Nazim cooking and vlogsని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు రెగ్యులర్గా వచ్చే ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Please like, share and comment. అలాగే ఛానల్ చూసిన తర్వాత, వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ప్రతి ఒక్కరూ. Please subscribe to Nazim cooking and vlogs. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు నేను పెట్టిన వెంటనే, పోస్ట్ చేసిన వెంటనే మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మీకు నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుంది. నేను పెట్టిన నెక్స్ట్ వీడియో మీకు వెంటనే చూసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా friends, thank you for watching this video. Please support Nazim cooking and.